విజయవాడ అండి.
విజయవాడ నుంచి వచ్చారు. స్వామివారి దర్శనం జరిగిందా?
అయిపోయిందండి, దర్శనం అయిపోయింది.
ఎలా జరిగింది?
చాలా బాగా జరిగింది. లాస్ట్ టైం జూలైలో వచ్చాను. మళ్ళీ వెంటనే మా పాపకి లక్కీ డిప్ లో రేపు సుప్రభాతం వచ్చింది.
ఓకే
అందుకని ముందు రోజు మేము 300 రూపాయల దర్శనం టికెట్లు వేయించుకుని మేము కూడా వచ్చాము.
ఓకే
కాకపోతే ఈ మధ్య ఇది ఒకటి సెన్సేషన్ అయిపోయింది లడ్డూల విషయం. అయితే నేను ప్రతి ఇయర్ 98 నుంచి ప్రతి ఇయర్ వస్తున్నాం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం. కాకపోతే ఏంటంటే లాస్ట్ 5 ఇయర్స్ లో 2 ఇయర్సే వచ్చాం. ఆ 2 ఇయర్స్ లో కంపారిజన్ కి ఇప్పుడు తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కంపారిజన్ కి లడ్డు అయితే తేడా ఉంది.
ఓకే
మేము ప్రస్తుత విషయంలో డిప్యూటీ సీఎం Pawan Kalyan గారికి, cm chandrababu Naidu గారికి పూర్తి మద్దతు తెలుపుతున్నాం. కల్తీ జరిగిందన్న విషయం నిర్ధారణ అయితే ఆ టైంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని నిజంగానే ఉరి తీసేసి వాళ్ళ ఫోటోలు గుమ్మం ముందు పెట్టాలన్నారు రాజగోపురం దగ్గర, నిజంగానే వాళ్ళ ఫోటోలు పెట్టాలి.
ఓకే.
అది నా అభిప్రాయం.
ఏంటి అసలు అంటే స్వామివారి మహాప్రసాదమైనటువంటి లడ్డూలో కల్తీ జరిగిందని విధంగానే ఏమంది?
చాలా దుర్మార్గం అండి, చాలా దుర్మార్గం. చాలా హిందువులందరూ హట్ అయ్యారు. దీని మీద స్పందించొద్దు, మాట్లాడొద్దు, ఇవన్నీ అనవసరం. ఏదన్నా వేరే చోట అంటే వాళ్ళ మతాలను కించపరచడం కాదు, వేరే మతానికి ఇంకో దానికో ఇంకో దానికో జరిగినప్పుడు దేశమంతా అందరూ వచ్చేస్తారు, అందరూ గగ్గోలు పెట్టేస్తారు. దీన్ని ఎందుకు పట్టించుకోవట్లేదు? దీన్ని కూడా పట్టించుకోవాలి. సత్వరం న్యాయం జరగాలి.
అమ్మ ఎక్కడి నుంచి వస్తున్నారు?
విజయవాడ నుండి.
విజయవాడ నుంచి వచ్చారా? దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది.
ఓకే, ఇక్కడ ప్రభుత్వ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఇంతకు ముందు మీద చాలా బాగా అనిపించింది.
అవునా? ఓకే, అంటే ఇంతకు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
మెయింటెనెన్స్ కానీ లైన్లో అవన్నీ మెయింటైన్ చేయడం, అదంతా ఫుడ్ ఇవ్వడం అదంతా ఇప్పుడు బాగుంది. ఇంతకుముందు చిన్నపిల్లలకి పాలు అవన్నీ కూడా అంత టైంకి వచ్చేవి కాదు, ఇప్పుడు బాగుంది.
ఓకే, అంటే స్వామివారి మహాప్రసాదం అయినటువంటి లడ్డు రుచి చూశారు కదా, ఎలా అనిపించింది?
బాగుందండి.
బాగుందా? స్వామివారి మహాప్రసాదం అయినటువంటి లడ్డులో కల్తీ జరిగింది అని తెలియగానే ఏమనిపించింది అసలు?
కోపం వచ్చింది.
కోపం వచ్చింది. ఓకే, అంటే చాలా మంది పుట్టినప్పటి నుంచి కూడా నాన్ వెజ్ తీసుకోరు, వెజిటేరియన్స్ గా ఉంటారు. ఆ వెజిటేరియన్స్ అనే కాదు, అసలు స్వామివారి మహాప్రసాదాన్ని స్వీకరించేవారు అందరూ కూడా ఆ మహాప్రసాదంలో నాన్ వెజ్ తాలూకు అంటే జంతువుల కొవ్వు కానీ జంతువుల కళేబరాల నుంచి తీసినటువంటి నూనె కలిసింది అని తెలియగానే ఒకంత నిజంగా హిందువుల మనోభావాలు అయితే దెబ్బతిన్నాయి కదా, అసలు అప్పుడు ఏమనిపించింది?
నేను తిరుమలకి ఇయర్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ వస్తూ ఉంటాను. అలాంటిది లాస్ట్ 5 ఇయర్స్ లో ఆల్మోస్ట్ ఒక 10 టైమ్స్ వచ్చి ఉంటాను. అది ఆ 10 టైమ్స్ నేను అదే తీసుకున్నాను అని తెలిసాక నేను చాలా బాధ అనిపించింది, చాలా కోపం వచ్చింది ఫస్ట్. లైక్ ఇప్పుడు గవర్నమెంట్ తీసుకుంటున్నట్టు సనాతన్ బోర్డు అది ఎస్టాబ్లిష్ అయితే నిజంగా చాలా మంచి జరుగుతుంది అని అనుకుంటున్నాను.
అమ్మా ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
சென்னையிலேருந்து
చెన్నై. లడ్డు బాగుందా?
நல்லா இருந்தது, சூப்பரா இருந்தது, நல்லா இருந்தது.
ఓకే ఓకే. గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
இப்ப நல்லா இருக்கு.
ఇప్పుడు ఎలా ఉంది?
இப்ப நல்லா இருக்கு. அப்ப வந்தது இல்லை நாங்க, இப்பதான் வரோம், நல்லா இருக்குது.
ఓకే.
ஓகே.
ఇక్కడ ప్రభుత్వ ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
நல்லா செஞ்சிருக்காங்க, நல்லா இது பண்ணி.
అమ్మా ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను చెన్నై.
చెన్నై నుంచి. స్వామివారి దర్శనం చేసుకున్నారా?
చేసుకున్నాం.
ఎలా జరిగింది?
మేము ఫ్రీ దర్శనం పోయాం.
ఓకే, ఎలా జరిగింది?
12:45 లోపు వెళ్ళినాం లోపల, 3:30కి బయట వచ్చేసాం.
ఓకే, ఏంటి ప్రభుత్వ ఏర్పాట్లు, ప్రభుత్వ వస్తువులు ఎలా ఉన్నాయి?
బాగుంది.
బాగున్నాయా? స్వామివారి మహాప్రసాదమైనటువంటి లడ్డు రుచి చూశారు కదా, ఎలా ఉంది లడ్డు? ఓకే.
అయితే టేస్ట్ బాగుంది.
స్వామివారి మహాప్రసాదమైన లడ్డు కల్తీ జరిగింది అనగానే అసలు మీకు ఏమనిపించింది?
మాకు ఇంతకుముందు తీసి తిన్నాం కదా, దాంట్లో కొంచెం ఇదిగా అనిపించింది.
లడ్డు ఎలా ఉంది?
நல்லா இருக்கு, బాగుంది బాగుంది.
ఓకే. అన్నప్రసాదం,
అన్నప్రసాదం బాగుంది,
దర్శనం ఎలా జరిగింది?
చాలా బాగుంది.
आप कहाँ से आया?
उस्मानाबाद, महाराष्ट्र से, लातूर से।
ओके, दर्शन हो गया?
हो गया।
अच्छा है दर्शन?
अच्छा है, अच्छा।
ओके
7 दिन सेवा के लिए आए थे, हो गई सेवा, हो गई।
ओके। लड्डू कैसा है?
अच्छा है, अच्छा है, अच्छा अच्छा है वो।
अन्न प्रसाद? ओके। फैसिलिटीज क्या है?
லட்டு சூப்பர், திருப்பதி சூப்பரா இருக்கு, நல்லா இதா இருக்கு, டேஸ்டா இருக்கு, எல்லாம் நல்லா தரமா இருக்கு, சூப்பர் நல்லா இருக்கு, எல்லாம் நல்லா இருக்கு.
ओके। हाँ, स्मेल? हाँ
கல்கண்டு, ஊதுபத்து, சாம்பிராண்டி எல்லாம் நல்லா இருக்கு, கோமயம் எல்லாம் எவ்ரி திங் ஓகே.
हाँ।
ஓம் நமோ நாராயணா, ஓம் நமோ வெங்கடேசாய நமக. நான் வந்து தீவிர பக்தர் விஸ்வகர்மா. இந்த லட்டை வந்து தவறான ஒரு புரிதலை சொல்லி ரொம்ப அவப்பேர் ஏற்படுத்திட்டாங்க. அதுக்கு உண்டான தண்டனையை எல்லாருமே அணிவிப்பாங்க. வெங்கடேச பெருமாளோட லட்டை வந்து கேவலப்படுத்துறதுனால நான் தமிழ்ல சொல்றேன், நீங்க டிரான்ஸ்லேட் பண்ணுங்க. இது நாங்க வந்து தமிழ்நாட்டுல வந்து ஒரு ரொம்ப இதா மதிச்சு நாங்க வர்றோம். இவ்வளவு பெரிய ஒரு லட்டை வச்சு பண்ணியிருக்காங்க, அதுல பண்ணக்கூடாது. ரொம்ப மிகப்பெரிய தவறு செஞ்சிருக்காங்க.
How is the taste?
Super, இப்ப சூப்பர். இப்ப before damage laddu damage, particular party total wash out.
Before? Okay okay.
Okay, Jaganmohan Reddy total close. Naidu super, Naidu super, Naidu super. பெஸ்டா செய்யறாரு. என்ன செய்யணும்? இல்ல கார்டன் எல்லாமே செய்யறாரு. என்ன செய்யணும்? திருவேங்கடமுடைய ஆசீர்வாதத்துல நாயுடு சூப்பரா இருப்பாரு. வருங்கால PM Naidu. Okay okay done.
ఓ,
வருங்கால PM Naidu Ezhumalai Venky சூப்பரா இருப்பார், அமோகமா இருப்பார். ஓகே.
ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మహబూబ్ నగర్.
మహబూబ్ నగర్. స్వామివారి దర్శనం చేసుకున్నారా?
చేసుకున్నామండి, చాలా బాగైంది,
ఎలా జరిగింది? ఓకే. ఏంటి ప్రభుత్వ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
మంచిగానే ఉన్నాయి, బాగున్నాయి,
ఓకే. తిన్నారా? ఎలా ఉంది?
తిన్నాం, చాలా బాగుంది, చాలా మంచి నెయ్యి, మంచి వాసన వస్తుంది ప్యూర్ గా.
వాసన ఎలా ఉంది? మా ఎక్కడి నుంచి వస్తున్నారు?
విశాఖపట్నం నుంచి వస్తుంది, వైజాగ్.
ఓకే. స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగిందండి. మాది హ్యాండిక్యాప్డ్ దర్శనం అయింది. మా వారి హ్యాండిక్యాప్డ్ దర్శనానికి వచ్చాము, బాగా జరిగింది.
ఓకే. ఓకే.
ఏంటి స్వామివారి అన్నప్రసాదాలు బాగున్నాయా
బాగానే ఉన్నాయి, ఈసారి బాగానే ఉన్నాయండి.
ఈసారి? అంటే గతంలో ఎలా ఉండేవి?
గతంలోని స్మెల్ వచ్చినట్టు టేస్ట్లు తేడా వచ్చేవి, ఇప్పుడు కొద్దిగా పర్వాలేదు.
ఓకే. ఏంటి లడ్డు ఎలా ఉందమ్మా?
లడ్డు సైజు ఇప్పుడు బాగానే ఉంది, కొద్దిగా తగ్గింది ఇంత ముందు మీద, ఇప్పుడు మళ్ళీ పెరుగుతుంది అంతే.
ఏంటి అసలు అంటే స్వామివారి మహాప్రసాదం అయినటువంటి లడ్డు కల్తీ జరిగింది అని వినగానే అసలు మీకు ఏమనిపించింది?
మాకు ఒళ్ళంతా జలదరించి స్వామివారికి ఇంత అపచారం చేసిన భక్తుల్ని ఇంత అపచారం చేసిన వాళ్ళకి మాత్రం స్వామివారు బాగా శిక్షించాలని అనుకున్నాం.
ఓకే. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము తెలంగాణ అండి, ఖమ్మం జిల్లా, మధిర మండలం, మడుపల్లి విలేజ్.
ఓకే.
సార్ ఇక్కడ అంతా బాగానే ఉంది, మంచిగానే ఉంది.
वो इसमें खाता है, अच्छा है।
అచ్చా,
हाँ, स्मेल अच्छा है, पहले हमको पता नहीं।
ఓకే ఓకే.
ओ अच्छा है, ओके अभी अच्छा है।
అభి అభి అచ్చా హై? ఓకే.
वो न्यूज देखता है ना, वो इसमें अच्छा है।